అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాళ్ళ అనే గ్రామానికి వెళ్లాల్సి ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీ వేధింపులు తాళలేక, అక్రమ కేసులు భరించలేక ఆత్మహత్య చేసుకున్న వైసీపీ కార్యకర్త నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని ఆయన పరామర్శించాల్సి ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు పోలీసులు అనుమతులు ఇవ్వలేదు, అనేక ఆంక్షలు విధించారు. అందులో ప్రధానమైనవి ఏంటంటే, అసలు జనం ఎంతమంది వస్తారు, వెహికల్స్ ఎన్ని వస్తాయి, మీ పరామర్శ కార్యక్రమం పరామర్శగానే చేస్తారా లేదంటే రాజకీయ సభగా ఏమైనా నిర్వహిస్తారా, అసలు ఎంతమంది వస్తారు మాకు వివరంగా తెలియజేయండి, దాన్ని బట్టి మేము బందోబస్తు నిర్వహించాల్సి ఉంటుంది, లేకపోతే మేము అనుమతి ఇవ్వము అని చెప్పి పోలీసుల నుంచి వైసీపీ నాయకులకు నోటీసు వెళ్ళింది. సో వీళ్ళు మేము ఎంతమంది వస్తామనేది మేము ఎలా చెప్పగలం, మాకు షరతులేమీ లేకుండా బేషరతుగా మా పర్యటనకు అనుమతులు ఇవ్వాలి, సో గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మేము అలా చేయలేదు అనేది వైసీపీ వాళ్ళ వాదన. సో దీన్ని పోలీసులు అయితే మాత్రం పర్మిషన్ ఇవ్వలేదు. ఎంతమంది వస్తారో చెప్పే వరకు, మీ ప్లాన్ ఏంటి అని చెప్పే వరకు మేము పర్మిషన్ ఇవ్వమని చెప్పారు. ఇక్కడ పోలీసుల కారణం పోలీసులకు ఉంది, వైసీపీ వాదన వైసీపీకి ఉంది. వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు జనం ఎక్కువగా వస్తున్నారు కాబట్టి, జనం బీభత్సంగా వస్తున్నారని ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా ఉన్నాయి కాబట్టి అది ప్రభుత్వానికి భయం, జగన్మోహన్ రెడ్డి గారి బలం పెరుగుతుందని ప్రభుత్వానికి భయం, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు మరింత ఎదుగుతారని ప్రభుత్వానికి భయం, అందుకని అనుమతులు ఇవ్వట్లేదు, జనంలోకి వెళ్లకుండా చేస్తున్నారు, జనాలకు దూరంగా చేస్తున్నారు. సో ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తోంది, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెర్షన్. సరే, ఆ పార్టీ వెర్షన్ కాసేపు పక్కన పెడదాం. పోలీసుల కోణం ఏంటి? పొదిలి వెళ్ళారు, భారీగా జనం వచ్చారు, అక్కడ గొడవ జరిగింది, అక్కడ శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న మహిళల మీద రాళ్ళు వేశారు. అక్కడ అనుమతి తీసుకున్న కార్యక్రమం ఏమో రైతులను పరామర్శిస్తాను, పొగాకు రైతులను పరామర్శిస్తానని, రైతులతో మాట్లాడతానని, కానీ అక్కడ జరిగినదేమో ఘర్షణ వాతావరణం. అలా జరగడానికి కారణం వైసీపీ వాళ్ళు వేలాది మంది రావడమే. దాదాపుగా 30-40 వేల మంది వచ్చారు. రైతులను పరామర్శించడానికి అంతమంది ఎందుకు వస్తారు? అంతకుముందు రాప్తాడు నియోజకవర్గం రామగిరిలో అలాగే చేశారు. హెలికాప్టర్ దిగారు. హెలికాప్టర్ దిగిన వెంటనే యాక్చువల్లీ అది చాలా చిన్న ఊరు, వెహికల్స్ కూడా వెళ్ళని పరిస్థితి ఉంది. అక్కడికి లిమిటెడ్లో జనం వెళ్ళాలని ముందే చెప్పారు పోలీసులు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని 1100 మందిని భద్రత కూడా పెట్టారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ దిగిన వెంటనే భారీ స్థాయిలో వేలాది మంది కార్యకర్తలు వైసీపీ వాళ్ళు అక్కడికి వెళ్ళడం, హెలికాప్టర్ను చుట్టుముట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని చుట్టుముట్టడం, ఆయన్ను క్షేమంగా బయటకు తీసుకురావడానికి ఎన్నో ఇబ్బందులు పడడం, ఇవన్నీ జరిగాయి. ఆ ఘటన జరిగిన తర్వాత కూడా వైసీపీ వాళ్ళు నానా గొడవ చేశారు. పోలీసులు కావాలని భద్రత కుదించేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పెడుతున్నారు, అది ఇది అని చెప్పి వాళ్ళు గొడవ గొడవ చేశారు. ఆ ఇష్యూ ఇప్పుడు క్లియర్ అవ్వలేదు. అసలు హెలికాప్టర్ ఎందుకు వెళ్ళిపోయింది, దీని వెనక ఏమైనా కుట్రకోణం ఉందా అని ఇప్పటికీ క్లియర్ అవ్వట్లేదు. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తున్నా సరే ఏదో ఒక గొడవ జరుగుతోంది, శాంతి భద్రతల విఘాతం తలెత్తుతోంది. శాంతి భద్రతలకు విఘాతం కలిగినప్పుడు ఖచ్చితంగా పోలీసులు ఆంక్షలు విధించే అధికారం పోలీసులకు ఉంటుంది, చట్టానికి ఉంటుంది.
ఎంతమంది వస్తారు, మీరు ఏం చేస్తారు అని అడిగే హక్కు పోలీసులకు ఉంటుంది. మరీ పోలీసులు ఎక్కడో ఈ కార్యాలయం మీద, ఒక పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు వాళ్ళ కోపం వచ్చింది, వాళ్ళు కొట్టారు అనేంతగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పలేదు. ఇక్కడ పోలీసులు అంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాల. మీరు ఎంతమంది వస్తారు, మీ ప్లానింగ్ ఏంటి, అది మాకు ఇవ్వండి, దాన్ని చూసి మేము పర్మిషన్ ఇస్తామన్నారు. సరే, దీనిలో వైసీపీ వాళ్ళకేంటి, నిజంగానే పొదిల్లో జనం వచ్చారు, పొదిల్లో జగన్మోహన్ రెడ్డి గారికి బీభత్సంగానే జనం వచ్చారు. ప్లస్ సత్తెనపల్లిలో కూడా జనం వస్తారు, ఎందుకంటే పల్నాడు జిల్లా అనేది కూడా వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. పొదిలి ఎలాగా, పశ్చిమ ప్రకాశం ఎలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ బెల్టో, ఈ సత్తెనపల్లి, ఈ పల్నాడు అంటే నరసరావుపేట, మాచర్ల ఈ ఏరియాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్ట్రాంగ్ బెల్ట్. ఖచ్చితంగా జనం బీభత్సంగా వస్తారు. సో అది కేవలం పరామర్శతో ఆగదు, అది ఒక భారీ బహిరంగ సభలాగానే ఉంటుంది, అంతమంది జనం వచ్చేసరికి ఆటోమేటిక్గా. సో అది వైసీపీకి కొంత పొలిటికల్ మైలేజ్ ఇచ్చే అవకాశం లేకపోలేదు. సో వైసీపీ కోణంలో చూస్తే వైసీపీ వాళ్ళ కారణాలు వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉన్నాయి. కానీ ఇక్కడ చట్టం కోణంలో చూస్తే, పోలీసుల పరంగా చూస్తే శాంతి భద్రతకు విఘాతం కలిగే అవకాశం ఉంది కాబట్టి పరామర్శకు అని చెప్పిన వాళ్ళు పరామర్శ మాత్రమే చేయట్లేదు, రాజకీయంగా బల ప్రదర్శన చేస్తున్నారు కాబట్టి దానికి అనుమతులు ఇవ్వం అనేది పోలీసులు చెప్తున్న వెర్షన్ అనమాట. సో దీనిలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడేది ఏముంటుంది అసలు? నన్ను అడిగితే సరే, ఇప్పుడు వాళ్ళ వెర్షన్ వీళ్ళ వెర్షన్ పక్కన పెట్టేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ నాయకులు జనంలోకి వెళ్తున్నప్పుడు లోకేష్ గారి పాదయాత్ర కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చే సందర్భంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు రకరకాల పర్యటనలో కావచ్చు, ఆంక్షలు విధించిన మాట వాస్తవం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిందా లేదా? ఆంక్షలు విధించారా లేదా? ఎందుకు విధించారు? అప్పుడు కూడా గొడవలు జరుగుతున్నాయనే కందుకూరులో తొక్కిసలాట జరిగింది, కొంతమంది చనిపోయారు కాబట్టి జీవో నెంబర్ 1 ఏదో తీసుకొచ్చారు కదా 2023 జనవరి ఆ టైంలో. అంటే షూర్లీ మన కళ్ళెదురుగా కొన్ని ఘటనలు కనిపిస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల యాత్రల మీద, సభల మీద, సమావేశాల మీద ఆంక్షలు విధించారు, అనుమతులు ఇవ్వలేదు. సేమ్ ఇప్పుడు వీళ్ళు అదే చేస్తున్నారు. సో నేనేమంటానంటే సభలకు అనుమతులు ఇవ్వకపోనంత మాత్రాన ఆ నాయకుడిని బలహీనం చేసినట్టు కాదు, ఆ పార్టీని బలహీనం చేసినట్టు కాదు. సో ప్రజలు ఆ మీటింగులకి భారీగా వెళ్ళినంత మాత్రాన వాళ్ళు ఓట్లు వేసేస్తారని కాదు, అది రాజకీయంగా ఆ పార్టీకి బలం పెరిగినట్టు కాదు. కాబట్టి శాంతి భద్రతలు విఘాతం తలెత్తకుండా పోలీసులు చూసుకొని వాళ్ళని అలా స్వేచ్ఛగా వదిలేస్తే బెటర్. స్వేచ్ఛగా వదిలేసి మరీ గొడవ జరుగుతుంది, మరీ ఎక్కువ చేస్తున్నారు అనుకున్నప్పుడు అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేయడం బెటర్. సో ఇక్కడ అంటే ఎంత ఎంత ఇక్కడ వైసీపీకి ఉన్న మీడియా బలం ఏంటి? వైసీపీ వాళ్ళు అది నిజమా కాదా అని ఆలోచించరు, ఆపేస్తున్నారు, ఆపేస్తున్నారు, భయపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి జనం వచ్చేస్తున్నారు కాబట్టి భయపడుతున్నారు, కావాలని పర్యటనలు ఆపేస్తున్నారు, అడ్డుకుంటున్నారనే జనంలోకి తీసుకువెళ్తారు. దానిలో ఉన్న అసలైన సమస్య ఏంటి, ఎందుకు కొట్టుకుంటున్నారు, శాంతి భద్రతల సమస్య ఏ విధంగా వస్తుంది అనేది మాత్రం జనంలోకి తీసుకువెళ్ళరు, చెప్పరు. అదంతా పోలీసులు చెప్పినా పూర్తిగా వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. సో ఇటువంటి ఆ పార్టీ విజ్ఞతకు వదిలేయడమే, జనం డిసైడ్ అవుతారు.
జనం అక్కడికి వెళ్ళినంత మాత్రాన ఓట్లు వేసేస్తారని కాదు. జనం జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు జనం వస్తారు. ఎన్నికలకు ముందు కూడా కొంత బాగానే వచ్చారు, అంత మాత్రాన గెలిచారా? అందులోకి ఇప్పుడు వైసీపీ స్ట్రాంగ్గా ఉన్న ప్రాంతాలకే వెళ్తున్నారు కాబట్టి జనం ఇంకా రావచ్చు కాక, అంతే తప్ప ఆ జనం వచ్చినంత మాత్రాన వచ్చే ఎన్నికల్లో వాళ్ళు గెలిచేస్తారని కాదు, రాజకీయంగా బలం పెరిగిందని కాదు. Thank you.